Hi everyone, మనం ఈరోజు SSC CHSL నోటిఫికేషన్లో ఏ డేట్స్ ఇచ్చారు, సో అండ్ దానికి సంబంధించిన ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అండ్ ఏదైతే syllabus ఇచ్చారో దాని గురించి అయితే డిస్కస్ చేయబోతున్నామండి ఈ వీడియోలో. సో వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీకు కానీ నా కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సో that మీకు ఎవ్రీడే సిహెచ్ఎస్ఎల్కి సంబంధించిన అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయండి, కంటెంట్ వైజ్ కూడా. So first so C H S L, so combined higher secondary level examination అండి. So date of submission of online applications. So online applications అయితే మనకి ట్వంటీ థర్డ్ జూన్ నుంచి సో ఎయిటీన్త్ జూలై వరకు అయితే అవైలబుల్గా ఉంటాయండి మనకి వెబ్సైట్లో. సో ఇంకొకటి last date and time for receipt of online applications. So last date ఎప్పుడంటే ఎయిటీన్త్ అండి. అండ్ అప్లై చేయడానికి ఇది ఎయిటీన్త్ అండి. నెక్స్ట్ ఫీజ్ పేమెంట్కి అయితే మనకి నైన్టీన్త్ వరకు అయితే ఇచ్చారండి. సో మనకి ఈ ఎగ్జామ్ అనేది టూ టైర్స్లో అయితే జరుగుతుందండి. So tier one, tier two. So tier one examination వచ్చి మనకి ఎయిత్ ఆఫ్ సెప్టెంబర్ ఉంటుందండి. So next eighth of September నుంచి ఎయిటీన్త్ ఆఫ్ సెప్టెంబర్ వరకు ఉంటుంది. టైర్ టూ ఎగ్జామినేషన్ అయితే సో ఫిబ్రవరి టు మార్చ్ అండి. సో ఈ ఎగ్జామ్స్ ఆన్ టైం జరుగుతాయి. సో ఇన్ కేస్ ఏదైనా ఒకవేళ డిలే ఉన్నా కానీ one or two days delay ఉంటుందండి, అంతేకాని సో ఆన్ టైం జరుగుతాయి. సో మనం స్ట్రిక్ట్గా ఈ రోజు నుంచి కూర్చున్నా కానీ మనకి జూలై, ఆగస్ట్ ఇంకా సెప్టెంబర్లో ఎగ్జామ్ అయితే ఉంటుందండి. సో మనం ఒక two two three and half months కొంచెం కష్టపడితే ఈ జాబ్ అయితే క్రాక్ చేసే అవకాశం ఉంటుందండి. మనం ఇప్పుడు ఏజ్ గురించి చూసుకుంటే అండి, సో ఏజ్ లిమిట్ అయితే so first January two thousand twenty six నాటికైతే age అయితే ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ సెవెన్ ఇయర్స్ లోపు ఉండాలండి. సో క్యాండిడేట్స్ ఎవరైతే so second January nineteen ninety nine ముందు పుట్టుండకూడదండి అండ్ టూ థౌజండ్ ఎయిట్ తర్వాత పుట్టుండకూడదండి. అయితే మనకైతే ఇందులో కొన్ని ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉన్నాయి కేటగిరీ వైజ్. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే five years of age relaxation ఉందండి. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, పీడబ్ల్యూబీడీ అన్రిజర్వ్డ్ వాళ్ళకైతే టెన్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే థర్టీన్ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉందండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ ఎక్స్ సర్వీస్ మ్యాన్, సో వీళ్ళకైతే three years after deduction of military service rendered from the actual age. So actual age నుంచి త్రీ ఇయర్స్ డిడక్ట్ చేసిన తర్వాత వచ్చే ఏజ్ అండి. సో నెక్స్ట్ ఇక్కడ సో వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ఏజ్ రిలాక్సేషన్స్ అయితే ఇచ్చారండి, ఒక్కసారి మీరు చూసుకోవచ్చు నోటిఫికేషన్లో. ఇంకొకటి ఇంకొక అప్డేట్ ఏంటంటే అండి, widows, divorced women, women judicially separated and who are not remarried. So ఎవరైతే రీమ్యారేజ్ చేసుకోకుండా డైవర్స్ తీసుకున్న వాళ్ళైనా, జుడిషియల్గా సపరేట్ అయిన వాళ్ళకైనా మనకి thirty five years of age వరకు రాసుకోవచ్చండి వాళ్ళు. ఇంకొకటి not remarried in case of S S C and S T వాళ్ళకైతే ఫార్టీ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇచ్చారండి. Essential educational qualifications as on first January two thousand twenty six అండి. అంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరి నాటికైతే సో డేటా ఎంట్రీ ఆపరేటర్స్కి or data entry operators grade one in Ministry of Consumer Affairs, Food and Public Distribution, Ministry of Culture and Staff Selection కమిషన్లో అయితే సో ట్వెల్త్ స్టాండర్డ్ పాస్ అయి ఉండాలండి. అది కూడా science stream with mathematics as a subject.
So from a recognized board or equivalent. అంటే ఇంటర్మీడియట్ పాస్ అయ్యి అది కూడా సైన్స్ టీంలో మ్యాథ్స్ ఒక సబ్జెక్ట్గా అయి ఉండాలండి వాళ్ళకి. నెక్స్ట్ లో డివిజన్ క్లర్క్కి వీళ్ళకైతే మనకి సో ట్వెల్త్ స్టాండర్డ్ పాస్ అయితే చాలండి. సో ఇక్కడ మనకి మ్యాథ్స్ సబ్జెక్ట్గా ఉండాల్సిన నీడ్ అయితే లేదు. సో మనం ఏదైతే పోస్ట్కి అప్లై చేస్తున్నామో మనం ఈ క్వాలిఫికేషన్స్ చూసుకొని అప్లై చేయండి. So the candidates who have appeared in the twelfth standard or equivalent examination can also apply. ఇప్పుడు ఎవరైతే ట్వెల్త్ స్టాండర్డ్కి అపియర్ అవుతున్నారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చండి. కానీ two thousand two thousand twenty six January నాటికైతే వాళ్ళకి ఆ క్వాలిఫికేషన్ అయితే కంప్లీట్ అయి ఉండాలండి. నెక్స్ట్ మనం ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో చూద్దామండి. సో ఈ ఎగ్జామినేషన్ అనేది టూ టైర్స్లో జరుగుతుందండి. సో ఇది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అండి. అంటే మనకి ఆన్లైన్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అండి ఇది. సో ఇది వేరియస్ షిఫ్ట్స్లో జరుగుతుంది. సో వేరియస్ షిఫ్ట్స్లో జరిగినప్పుడు ఆ పేపర్ డిఫికల్టీని బట్టి సో అక్కడ నార్మలైజేషన్ ప్రొసీజర్ చేసి మనకి లాస్ట్లో మార్క్స్ అనేది ఇస్తారండి. సో టైర్ వన్ ఎగ్జామినేషన్ అయితే మనకి వన్ అవర్ ఆఫ్ టైం అండి. సో టైం డ్యూరేషన్ అయితే మనకి వన్ అవర్. సో ఇక్కడ చూస్తే మనకి ఇంగ్లీష్ బేసిక్ నాలెడ్జ్ అని ఇచ్చారండి. So general intelligence, quantitative aptitude, so general awareness. So each సెక్షన్లోనూ మనకి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే ఇస్తారండి. అంటే టోటల్ హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే మనకు ఉంటాయి ఇక్కడ. సో హండ్రెడ్ క్వశ్చన్స్కి మనకి టూ హండ్రెడ్ మార్క్స్ అండి. అంటే ఈచ్ క్వశ్చన్కి మనకి టూ మార్క్స్ అయితే ఉంటాయండి. సో ఈచ్ క్వశ్చన్కి టూ మార్క్స్. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మనకి హండ్రెడ్ క్వశ్చన్స్ అనేది వన్ అవర్ ఆఫ్ డ్యూరేషన్లో మనం కంప్లీట్ చేయాలండి. సో టైర్ వన్ ఎగ్జామినేషన్ అనేది it's a qualifying paper for tier two examination అండి. అంటే టైర్ టూ ఎగ్జామ్ మీరు రాయాలి అని అంటే టైర్ వన్ ఎగ్జామ్ అనేది మీరు ఎలిజిబుల్ అయి ఉండాలండి. అంటే మీరు పాస్ అయి ఉండాలి. ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ ఉందండి టైర్ వన్లో మనకి. సో నెగిటివ్ మార్కింగ్ అయితే మనకి హాఫ్ మార్క్ అండి. సో మనము కరెక్ట్ ఆన్సర్ పెడితే ఏమో two marks, so wrong answer ఒకవేళ మనం పెట్టినట్టయితే, అటెంప్ట్ చేసినట్టయితే మనకి హాఫ్ మార్క్, ఒకవేళ అది తప్పైతే హాఫ్ మార్క్ అయితే మనకి రిడక్షన్ అయితే ఉంటుందండి. సో టైర్ వన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ టైర్ టూ చూద్దామండి. సో మనం ఆల్రెడీ టైర్ వన్ గురించి చూసామండి. So two marks each, half mark negative mark అయితే మనకు ఉంటుంది. అండ్ ఇంకొకటి మనకి medium of examination. So medium of examination అనేది ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉంటుందండి. అండ్ మనం అప్లై చేసుకున్నప్పుడు ఏదైతే లాంగ్వేజ్ అప్లై చేసుకుంటామో దాంట్లో కూడా వస్తుందండి. ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చారు ఇది. సో తెలుగులో కూడా మనకి క్వశ్చన్ పేపర్ అనేది డిస్ప్లే అవుతుందండి. సో ఆల్ this questions వచ్చి ఆబ్జెక్టివ్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మాత్రమే అండి. సో ఇక్కడ డిస్క్రిప్టివ్ అయితే మనకి ఏదీ లేదు. సో టైర్ టైర్ వన్ మనం పాస్ అయిన తర్వాత మనకి టైర్ టూ ఎగ్జామ్ ఉంటుందండి. సో ఎవరైతే టైర్ వన్ పాస్ అవుతారో వాళ్ళే ఈ టైర్ టూ ఎగ్జామ్కి అయితే ఎలిజిబుల్ అవుతారు. సో టోటల్ మనకి టైర్ టూ ఎగ్జామ్ అయితే ఫోర్ సెక్షన్స్లో జరుగుతుందండి. ఫోర్ సెక్షన్స్లో జరుగుతుంది. సో సెక్షన్ వన్ అంటే మనకి ఇక్కడ సెక్షన్ వన్లో section one, section two, section three ఉన్నాయండి. సో ఇక్కడ సెక్షన్ వన్లో అయితే మనకి మ్యాథమెటికల్ అబిలిటీస్ ఉన్నాయి, నెక్స్ట్ రీజనింగ్, జనరల్ ఇంటెలిజెన్స్ ఉందండి. సో ఒక్కొక్క క్వశ్చన్ థర్టీ క్వశ్చన్స్ ఉంటాయండి మనకి మ్యాథ్స్లో. రీజనింగ్ అండ్ జనరల్ ఇంటెలిజెన్స్ మీద థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి. సో టోటల్ సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయండి మనకి. So which is of three marks, each question three marks అండి ఇక్కడ. సో నెగిటివ్ మార్క్ అయితే మనకి త్రీ మార్క్స్ కరెక్ట్ ఆన్సర్కి వస్తే, సో ఇన్ కేస్ మీరు రాంగ్ ఆన్సర్ చేస్తేమో మనకి వన్ మార్క్ అయితే డిడక్ట్ అవుతుందండి. నెక్స్ట్ సెక్షన్ టూలో ఇంగ్లీష్ లాంగ్వేజ్ కాంప్రహెన్షన్ ఉంటుంది. టోటల్ ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయండి ఇక్కడ. సో జనరల్ అవేర్నెస్ మీద అయితే ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, టోటల్ సిక్స్టీ క్వశ్చన్స్ ఇక్కడ కూడా. So each question carry three marks అండి, total one eighty and one eighty. So section వన్లో వన్ ఎయిటీ మార్క్స్, సెక్షన్ టూలో కూడా మనకి వన్ ఎయిటీ మార్క్స్ అండి. సో ఇక్కడ చూస్తే అండి ఒక్కొక్క సెక్షన్కి వన్ అవర్ ఇచ్చారు, మళ్ళీ ఇక్కడ టైం స్పాన్ ఉంది. సో ఈ సెక్షన్ అయిపోయాక సెకండ్ సెక్షన్ ఆటోమేటిక్గా ఫస్ట్ సెక్షన్ క్లోజ్ అయ్యి ఆటోమేటిక్గా మనకి సెకండ్ సెక్షన్ అయితే డిస్ప్లే అవుతుందండి వన్ అవర్ తర్వాత. దీనికి కూడా మళ్ళీ మనకి వన్ అవర్ మాత్రమే టైం స్పాన్ ఉందండి. So section three computer knowledge test అండి. సో ఇది క్వాలిఫైయింగ్. సో ఫిఫ్టీన్ క్వశ్చన్స్ వస్తారు, ఇది కూడా each question three marks, so forty five marks అండి. సో మనకి సెక్షన్ వన్లో టోటల్గా టైం స్పాన్ అయితే టూ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అండి. ప్రతి సెక్షన్లోనూ మనకి వన్ అవర్ తర్వాత ఇంకో సెక్షన్ డిస్ప్లే అయిపోతుంది. మనం సెక్షన్ ఫోర్ చూస్తే అండి ఇప్పుడు, సో ఇక్కడైతే స్కిల్ టెస్ట్ అండి. So skill test, typing test ప్రతి ఒక్క పోస్ట్కి అయితే ఇక్కడ ఉందండి. సో దీనికి సంబంధించి అయితే మనకి టైపింగ్కి సంబంధించి అయితే ఏ సర్టిఫికేట్ అయితే మనకి ఏమీ మెన్షన్ చేయలేదండి ఇక్కడ. సో ఇక్కడ డేటా ఎంట్రీ ఆపరేటర్కి అయితే ఫిఫ్టీన్ మినిట్స్ అండి. సో మనం అప్లికేషన్లో ఏదైతే మీడియం ఇస్తామో అదే ఫైనల్ అండి, దాని తర్వాత మళ్ళీ చేంజెస్ ఏమీ ఎంటర్టైన్ చేయరు. సో మనం వచ్చి Hindi or English, Hindi or English మనం టైపింగ్ టెస్ట్కి సంబంధించి లాంగ్వేజ్ అయితే చూస్ చేసుకోవచ్చండి. సో ఇన్ కేస్ హిందీ అయితే మనము thirty words per minute, thirty words per minute అయితే మనకి టైం స్పాన్ అయితే ఇచ్చారండి. ఇంగ్లీష్కి అయితే అదే థర్టీ ఫైవ్ వర్డ్స్ అయితే టైప్ చేయాలండి ఒక మినిట్కి, థర్టీ ఫైవ్ వర్డ్స్ అయితే టైప్ చేయాలి. ప్రతి ఒక్క పోస్ట్కి అయితే మనకి ఇక్కడైతే టైం టైం స్పాన్ కూడా ఇచ్చారండి పోస్ట్కి సంబంధించి. సో డేటా ఎంట్రీ ఆపరేటర్స్కి అయితే మనకి ఫిఫ్టీన్ మినిట్స్, సో దానికి కాకుండా అయితే మిగిలిన పోస్ట్కి ఏదైతే మెన్షన్ చేశారో దానికి ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇచ్చారండి లో డివిజన్ క్లర్క్ వీటికి. సో లో డివిజన్ క్లర్క్కి అయితే మనకి ఇక్కడ స్పీడ్ అయితే టెన్ మినిట్స్ మాత్రమే ఇచ్చారండి. సో స్పీడ్ వచ్చి మనకి టెన్ మినిట్స్ మాత్రమే ఉంది. సో ఇది కొంచెం చూసుకోండి. నెక్స్ట్ మనం syllabus అయితే డిస్కస్ చేద్దామండి దీనికి సంబంధించి. నెక్స్ట్ మనం syllabus చూసుకుంటే అండి టైర్ వన్కి టైర్ టూకి సెక్షన్స్ అయితే సేమే అండి. English, general intelligence, quantitative aptitude and general awareness ఇవైతే మనకి సేమ్ అయితే ఉంటాయండి. కానీ టైర్ వన్లో పోలిస్తే టైర్ టూ పేపర్ అనేది కొంచెం డిఫికల్ట్గా అయితే మనకు కనిపిస్తుంది. సో syllabus కూడా పెద్ద చేంజెస్ అయితే లేవండి. సో ఇంగ్లీష్లో చూసుకుంటే సో కరెంట్ అఫైర్స్కి రిలేటెడ్ ఎడిటోరియల్స్ ఇలాంటివి ఎక్కువగా ఇచ్చారండి. మ్యాథ్స్ చూసుకుంటే మనకి టైర్ వన్లో ఏదైతే ఉందో టైర్ టూలో కూడా సేమ్ అండి. టైర్ టూలో అయితే మనకి ప్రాబబిలిటీ మాత్రం అడిషనల్గా యాడ్ అయిందండి. సో ఫస్ట్ మనం ఇంగ్లీష్ గురించి డిస్కస్ చేద్దామండి ఇక్కడ. సో ఇంగ్లీష్ అయితే మనకి స్పాట్ the error అండి.
సో ఫస్ట్ మనం గ్రామర్ ఇనీషియల్ నుంచి మనం ఫోకస్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే ఈ సినోనిమ్స్ కానీ యాంటోనిమ్స్ కానీ సో ఇవి ఒక్క రోజులో వచ్చే టాపిక్స్ అయితే కాదండి. ఇవన్నీ గ్రామర్ అయినా అయితే మనకి కొంచెం చిన్నప్పటి నుంచి టచ్ అయితే ఉంటుంది. సో ఈ సినోనిమ్స్ యాంటోనిమ్స్ అనేది ఒక సముద్రము. ఒక రోజులో మనం అన్ని సినోనిమ్స్ అన్ని యాంటోనిమ్స్ అయితే చదవలేము. సో దీనికి నేను మీకైతే ఏం సజెస్ట్ చేస్తానంటే అండి, పేపర్ రీడ్ చేయడం స్టార్ట్ చేయండి. సో దానికి మీకు ఏ ఏదైతే వర్డ్ అర్థం కాలేదు సో దానికి సంబంధించి సినోనిము యాంటోనిము ఒక్కసారి చూసుకోండి. సో దానివల్ల ఏంటంటే మనం ఇలాంటి బిట్స్ చేయడానికి కొంచెం మనకి ఈజీ అవ్వచ్చు. Next idioms and phrases, one word substitution, so ఇవన్నీ కూడా వొకాబులరీకి సంబంధించిన థింగ్స్ అండి. So direct indirect speech, active voice passive voice, sentence ని షఫుల్ చేసే క్వశ్చన్స్ అండి. Next comprehension passage. So మనం ఈ ప్యాసేజ్ ని అర్థం చేసుకోవాలన్నా కానీ మనకి ఆ అండర్స్టాండింగ్ స్కిల్స్ అనేవి డెవలప్ అవ్వాలండి. సో రోజు పేపర్ చదివి ఏదైనా ఒక ఆర్టికల్ చదవడం వల్ల అట్లీస్ట్ మనకి ఆ అండర్స్టాండింగ్ స్కిల్ అనేది పెరుగుతుంది. సో దీనికి సంబంధించి అయితే నేను మీకు ఒక యాప్ అయితే సజెస్ట్ చేయాలనుకుంటున్నానండి. అది completely free. So everyday మనకి న్యూస్ పేపర్లో ఏదైతే ఎడిటోరియల్స్ వస్తాయో దానికి సంబంధించిన vocabulary, idioms and phrases, so ఇవన్నీ ఉంటాయండి. అందులో మనకి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా మనం చేయడానికి అయితే ఉంటుంది. సో ఈ యాప్ వల్ల మనకి బోత్ ఇంగ్లీష్ కవర్ అవుతుంది, కరెంట్ అఫైర్స్ కరెంట్ కవర్ అవుతుందండి. మీకు కానీ యాప్ లింక్ కావాలి అండ్ యాప్ని ఎలా యూస్ చేయాలి అని మీకు తెలియాలి అని అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే దాని గురించి చేస్తానండి. నెక్స్ట్ జనరల్ ఇంటెలిజెన్స్ అండి. సో ఇది తెలుసు మనకి, symbolic, number analogy, so figural analogy, space orientation, semantic classification, Venn diagrams ఉన్నాయండి ఇక్కడ మనకి మళ్ళీ. So symbolic or number classification, so folding and folding, series kind of questions, number series, alphabet series, so ఇవన్నీ అయితే మనకు ఉంటాయండి ఇందులో. So problem solving, word building, social intelligence, coding, decoding, numerical operations, so ఇవన్నీ టాపిక్స్ మనకి టైర్ టూలో కూడా ఉన్నాయండి. సో మనం ఫస్ట్ నుంచి సో టైర్ టూ లెవెల్లో ప్రిపేర్ అయితే మనకి టైర్ వన్ అనేది ఈజీగా క్రాక్ చేయడానికి అయితే మనకి ఛాన్స్ ఉంటుందండి. నెక్స్ట్ మ్యాథ్స్లో తీసుకుంటే మనకి టైర్ వన్కి టైర్ టూకి పెద్ద డిఫరెన్స్ అయితే ఏం కనిపించట్లేదండి. సో టైర్ వన్లో ఏదైతే టాపిక్స్ ఉన్నాయో అవే topics, number systems, arithmetical operations, algebra, geometry, mensuration, trigonometry, statistical charts అన్ని మనకి టైర్లు టైర్ టూలో ప్రాబబిలిటీ మాత్రం అడిషనల్గా యాడ్ అయింది. సో ఇక్కడ మనకి టైం స్పాన్ ఉండడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్ని మనము చాలా తక్కువ టైంలో చేయగలగాలండి. సో మనకి ఈ ట్రిక్స్, టిప్స్ అనేవి బాగా యూజ్ అవుతాయి. నేను కూడా షార్ట్స్ చేస్తానండి ట్రిక్స్కి సంబంధించి. సో మీకు అది బాగా యూస్ఫుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ జనరల్ అవేర్నెస్ అండి. సో ఇది టైర్ వన్, టైర్ టూలోను రెండిట్లోనూ ఉన్నాయి. ఇందులో ఏంటంటే కొంచెం స్టాటిక్ పార్ట్ ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఉంటుంది. సో స్టాటిక్ పార్ట్లో చూసుకుంటే మనకి హిస్టరీకి, కల్చర్కి, జియోగ్రఫీకి సంబంధించిన స్టాటిక్ పార్ట్ అయితే మనకు ఉంటుందండి. సో మనం దీని మీద కూడా ఫోకస్ చేయాలి. సో మనకి క్వాలిఫికేషన్ అయితే ఇంటర్మీడియట్ లెవెల్లో ఇచ్చారు కాబట్టి సో మనం ఫస్ట్ నుంచి విటమిన్స్కి సంబంధించి జనరల్ సైన్స్ టాపిక్స్ అన్ని చూసుకోవాలండి విత్ కరెంట్ అఫైర్స్తో పాటు. So six months of current affairs అనేది కంపల్సరీ అండి. నెక్స్ట్ టైర్ టూలో కూడా మనకి సేమ్ కైండ్ ఆఫ్ syllabus ఉందండి. సో నేను చెప్పాను కదా, లెవెల్ ఆఫ్ డిఫికల్టీ తప్ప పెద్దగా అయితే ఏం చేంజ్ ఉండదు.
ఇక్కడ చూస్తే అండి ఒక అడిషనల్ థింగ్ అయితే ఇచ్చారు ఇంగ్లీష్లో. To test comprehension two or more paragraphs will be given and questions based on those will be asked. So paragraphs ఇచ్చి క్వశ్చన్స్ ఇస్తారండి. Next at least one paragraph simple one book లో నుంచైనా స్టోరీలో నుంచైనా ఇస్తారంటండి. ఇంకో పారాగ్రాఫ్ అయితే మనకి current affairs, editorial or report. So ఖచ్చితంగా మనం పేపర్ చదవడం వల్ల అయితే మనకి బాగా యూజ్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ జనరల్ అవేర్నెస్ మనకి ఏదైతే టైర్ వన్లో ఇచ్చారో సేమ్ కైండ్ ఆఫ్ టాపిక్స్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ కంప్యూటర్ నాలెడ్జ్ చెప్పాను కదండి, ఫిఫ్టీన్ మార్క్స్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఏవైతే ఇస్తారో సో కంప్యూటర్ బేసిక్స్ మీద ఇస్తారండి, నెట్వర్కింగ్ సైబర్ సెక్యూరిటీ మీద అండ్ ఇంటర్నెట్ అండ్ ఈమెయిల్స్ మీద, so M S Word, M S Office, M S PowerPoint మీద అయితే వస్తుందండి.